నిజమైన స్వస్థతను నేను ఎక్కడ కనుగొనగలను? ప్రభుపై విశ్వాసం, ఎందుకంటే ఆయనే స్వస్థపరిచేవాడు, పునరుద్ధరించేవాడు. అవునండి, యిర్మియా పదిహేడు పద్నాలుగు ప్రకారము యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును, నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును, నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు అని వ్రాయబడింది. శారీరక, భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక గాయాలు భారమైనవిగా అనిపించవచ్చు. వీటన్నిటికీ సమాధానం దేవుడిచ్చే స్వస్థత. ఆయన స్వస్థత కేవలం నొప్పిని తొలగించడం గురించి కాదు, కానీ ఇది సంపూర్ణత వైపు నడిపించి పునరుద్ధరిస్తుంది. దేవునిపై మన నమ్మకాన్ని ఉంచినప్పుడు ఆయన మన విరిగిన స్థితిని సరిచేయడమే కాకుండా మన బలాన్ని మరియు నిరీక్షణను కూడా పునరుద్ధరిస్తాడు. ఆయన స్వస్థపరిచే శక్తి మన హృదయాల లోతైన ప్రదేశాలకు చేరుకుంటుంది. ఒకప్పుడు నొప్పి ఉన్న చోట నెమ్మదితో నింపుతుంది. ఈరోజు మీ బాధ, భయాలు మరియు భారాలను దేవునికి అప్పగించండి. ఆయన ఆ పనిలోనే ఉన్నాడు అని తెలుసుకొని మీరు ఇంకా చూడని విధంగా స్వస్థతను తీసుకువస్తాడని నమ్మండి. ఆయన సంపూర్ణ పరిపూర్ణ సమయంలో మిమ్మల్ని పూర్తిగా స్వస్థపరచగలడని తెలుసుకొని ఆయన ప్రేమలో విశ్రాంతి పొందండి. ఆమేన్.